నువ్వు లగేజ్ ఎందుకు వేసుకుని ప్రాణాలు నలభై ఐదు మంది కాలిపోయారు బస్సులో, మొన్న పది మంది చచ్చిపోయారు. మీరు ఏం చేసుకుంటున్నారు చీరలు? ఎందుకు ఆపట్లేదు ఈ బస్సులు? పాండిచేరి చెప్పండి, అరుణాచల్ ప్రదేశ్ ఎందుకు ఆపలేదు చెప్పండి. నేను ప్రశ్నిస్తాను చెప్పండి మీడియా ముందు. అదేంటంటే తెలుగుదేశం ప్రభుత్వం తప్పు చేస్తుంది, తెలుగుదేశం నాయకులు తప్పు చేస్తున్నారు. ఏం తప్పు చేశారు చెప్పండి? KESINENI ఏం చేశాడు? తెలుగుదేశం ప్రభుత్వం వీళ్ళు వీళ్ళు తినే గడ్డి కోసం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారా? అది కాకుండా నేను అడుగుతున్నా చెప్పు. నువ్వు నమస్కారం పెడతాం కాదు, నిజం చెప్పు. నేనేమి నిన్ను నువ్వు ప్లీజ్ అంటే కుదరదు. మావాడిని తిరిచా అప్పుడు మావాడిని తిరిచా అతను ఎవరో తెలుసు కదా నీకు, తెలుసు కదా. ఏ ఫస్ట్ పరిచయం అయిన ఆయనే కదా. అంటే అతను అతను పట్టుకుని పద్నాలుగు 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 ట్రేడ్ యూనియన్కి నాయకుడు అతను VIJAYAWADA అర్బన్లో. అతను పడి అతను అతన్ని అతను పట్టుకుని మీరు మీ ఆఫీసర్తో తిట్టించావంటే ఏ మా పరువు ఏమైనా ఉందా? బెజవాడ సిటీలో మేము TDP ఉండటం ఎందుకు? మేము ఎంపీలు ఎందుకు, ఎమ్మెల్సీలు ఎందుకు, పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్లు ఎందుకు మాకు?
బయటికి నా పాటు నేను కూర్చున్నాను. పిలిస్తే కూడా అన్నా మీటింగ్ అవుతుంది కదా, తర్వాత మాట్లాడతాను. లేదు, నేను బయట నా పాటు నేను కూర్చుని ఉన్నాను సార్. ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు ఉన్నారు.
పక్కరన్నా.
అవును, ఆఫీసు నేను మాట్లాడతా.
వెనక్కి రండి, వెనక్కి రండి.
మీరు మొన్న కూడా ఆ రోజు ఫోన్ చేస్తే అట్లా బిహేవ్ చేస్తారు. ఏంటి అసలు ఏమి సిస్టమ్స్ తెలియవా, లేదంటే ఏమన్నా మీకు ఏమన్నా ఎమ్మెల్యేలన్నా ఎంపీలన్నా గౌరవం లేదా, లేదంటే అసలు నాకు అర్థం కాదు.
VIJAYAWADA లో ఈరోజు ఆగా ఈరోజు ఉదయం పార్టీ అధ్యక్షుడిగా నా దగ్గరికి వచ్చారు. ఒక
సీజ్ చేయమని అంటే రిపోర్ట్ ఇవ్వడానికి ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
మీరంటే సపోర్ట్ చేస్తున్నారా?
మీకు ఉన్న ఇంట్రెస్ట్ ఏంటి
నేను మాట్లాడరా ఏంటి? సమాధానం ప్రజాప్రతినిధులు మా అడుగుతుంటే సమాధానం చెప్పరా? చెప్పండి.
అసలు? మీ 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 నేచర్ ఏంటి అసలు నాకు అర్థం కావట్లేదు.
కాదండి, ప్రజాప్రతినిధులు అడుగుతుంటే సమాధానం చెప్పాలిగా, రైటా రాంగా?
మీకు మీ దేని గురించి వచ్చాడు అతన్ని, దేని గురించి వచ్చాడు? మీకు ఏంటి మీకు అలా కాదు, మేము ఏమైనా అడిగిన దానికి మీకు ప్రాబ్లం ఏంటో డిస్కస్ చేయండి.
వచ్చారు.
ఏంటి మీ ప్రాబ్లం ఏంటి? మీరేమైనా పెద్ద హైరార్టీ మీకేమన్నా కొంచెం చెప్పండి. రెండు కొమ్మలు ఉన్నాయి నాకు, నేను ఇంకెవడి మాట విన్నా.
ఎదరికెళ్ళకండి అన్న, మీ కెమెరాలు
ఎలా ఉంటున్నారు అందరూ? మిగతా బ్యూరోక్రాట్స్ ఎలా ఉంటున్నారు, మీరు ఎలా ఉంటున్నారు? మీరేమైనా స్పెషల్గా ఏమన్నా పోనీ ఇదే అవుతున్నారా?
మరి ఆయన ఎలా మాట్లాడారు? ఆయన ఎలా మాట్లాడారు? మాట్లాడలేదు.
మేము కాదా, మీరు మంత్రులు గౌరవించమయా, మేము ఎమ్మెల్యేలు గౌరవించం, ఎంపీలు గౌరవించం, నేను నాకు స్పెషల్ పవర్స్ ఉన్నాయని చెప్పండి. పోనీ రెండు నిమిషాలు వెళ్ళిపోతాయి ఇక్కడి నుంచి.
నేను చేసేది కరెక్ట్ అన్నా చెప్పాలి కదా దొంగ.
షేమండి ఇది మీలాంటి వాళ్ళకి. సీనియర్ సీనియర్ అధికారులు మళ్ళీ మీరు
వెనక్కి రన్నా, వెనక్కి రన్నా.
సైలెంట్గా ఉండడం కూడా కరెక్ట్ కాదు. ఏదో ఒకటి చెప్పాలా, పరిష్కారం చేయాలా, అంతే కదా.
షేమ్ అది. మీరు ఈ పొలిటికల్ గవర్నెన్స్ లో మీరు మేము అందరం కలిపి ప్రజలకు సర్వీస్. ఇక్కడ పొలిటికల్ సిస్టమ్ లో మీ కింద ఎవరు అటెండర్లు కాదు. ఇక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు, లేదంటే ఎమ్మెల్సీలు మీ ఇష్టం వచ్చినా చేయడానికి.
ఇది TDP డిసిప్లిన్. అది తిరగొచ్చలేదు, మీరే అడగండి. చెప్పండి డీసీ గారు, ఏం జరిగింది చెప్పండి. ఎన్ని బస్సులు, ఎన్ని తప్పుడు బస్సులు తిరుగుతున్నాయి, ఎన్నాళ్ళు ఏం తిరుగుతున్నాయి, అవి తిరగొచ్చా తిరగకూడదా కనుక్కోండి కొంచెం. ఆటోనగర్లో మనిషి చచ్చిపోయాడు అరుణాచల్ ప్రదేశ్ బస్సు కింద పడి. ఆ రిపోర్ట్ ఏం చేశారని అర్బన్ TDP నాయకుడు వెళ్తే బూతులు తిడతారు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారు, అరెస్ట్ చేస్తా ఉంటారు. మమ్మల్ని అరెస్ట్ చేయండి, మేము అందరం ఎక్కడ ఉన్నాం, మా ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నాం, ఎమ్మెల్సీలు ఉన్నాం, మా పోలీసు హౌసింగ్ వస్తే చేయమన్నాడు, అందరిని అరెస్ట్ చేయండి.
మేయర్ గారు
ప్రజాప్రతినిధి.
నాకేమి ఇక్కడ అరగంట మీటింగ్ ముగించేద్దాం, మళ్ళీ అయిపోయి ఫ్రెండ్లీ నేచర్ అంతా.
ఏ మీరు ఎటు వెళ్ళండి?
కార్లు తీయండి, కార్లు ఎదురు తీయండి అమ్మా, వెనక్కి వెళ్తాయా కార్లు? ఎవరు ఎదురు తీసేయండి.
దారి.